చెప్పమ్మా నువ్వు.
పచ్చిమిర్చి.
కర్రీ అయితే వాసన అయితే స్మెల్ అయితే అదిరిపోయింది. ఏ సీజన్కి ఆ సీజన్ దొరుకుతూ ఉంటాయి మా గిరిజన ప్రాంతాల్లో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాం, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా రోజుల తర్వాత welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటన్నది మా ఆవిడ చెప్తుంది.
హాయ్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు కర్రీ
ఈరోజు కూర ఏంటంటే బెండకాయ బోస్తరు పిక్కలండి ఇవి.
బొస్తరు పిక్కల. అవును, బెండకాయ బొస్తరు పిక్కల కాంబినేషన్తో మా స్టైల్లో అయితే చక్కగా కర్రీ వండుకోబోతున్నాం ఈరోజు. ఈ పొయ్యిలో వంట చేసుకుని చాలా రోజులైంది. వర్షాకాలం మొత్తం గ్యాస్ దగ్గర వంట చేసుకున్నాము. డాడీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చాలా రోజుల తర్వాత కదా కదా నాన్న, హాయ్ చెప్పు మరి, సిగ్గుపడకు. బాటల్లో ఈ విధంగా నీళ్లు పెట్టుకొని వాడుకోవడం ఎక్కువ అలవాటు అయిపోయింది మనకు కదా.
అవును, పక్కన ఉన్నాయి కదా అందుకే.
అవును, ఈ పిక్కలు అయితే ఇంకా ఉన్నాయి, కానీ మాకైతే ఈ మాత్రం సరిపోతుంది ఇద్దరికైతే. దాంతోపాటు బెండకాయ కూడా ఉంది కదా. బెండకాయ ఎప్పుడు తీసుకొచ్చాము?
శుక్రవారం
శుక్రవారం తీసుకొచ్చాము. డాడీ తినేసా మొత్తం? డాడీ రా, బెండకాయలండి కట్ చేసుకుంటున్నాము. డాడీ దా, లేతగానే ఉన్నాయి, ముదిరిపోయామ్మా.
పాడ పాడైపోయింది ఇది.
ఏది ఇది ముదిరిపోయింది కదా, ఎక్కువ రోజులు అయిపోయింది కదా ఇది.
బాగానే ఉంది.
ఓకే. ఏ డాడీ
నేను విత్తేస్తాను.
ఏం చేస్తావు? వద్దు సరిపోద్ది. కట్ చేస్తావా? మరి ఏం చేస్తావు?
వంట చేస్తాడట.
వంట చేస్తావా? ఇటు చూడు, వంట చేస్తావా? సరే సరే చేద్దులే.
టమాటా.
టమాటా ఎందుకు కట్ చేస్తావు? తర్వాత కట్ చేద్దాం అవి ఆగు. టమాటా ఎన్నమ్మా?
రెండు.
రెండా? బొస్తరు పిక్కలు ఉడికిపోయి మెత్తగా ఉడికిపోయా తల్లి?
మెత్తగా ఉడికిపోయింది.
అవును. ఏ డాడీ నీ బాధ, నువ్వేనా బస్సు ఏంటి? ఆయిల్ అండి. మంట తగ్గించమ్మా. మా ఆవిడైతే అల్లం వెల్లుల్లి రాయి దగ్గర నూరడానికి వెళ్ళింది. నేనైతే ఇదిగో ఒకవైపు వీడియో తీసుకుంటా ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను బెండకాయని. ఏదమ్మా ఎలా నూరేవాళ్ళం? రాయి దగ్గరేనా?
రాయి దగ్గర దంచుకున్నాను.
ఏటేటి?
అల్లం వెల్లుల్లి
ఓకే, పసుపు వేసినట్టున్నావు
పసుపు రాయిలు దంచుకున్నాను.
అందుకని కలర్ వచ్చింది.
కడిగాను కానీ కలర్ వచ్చేసింది.
ఓకే, పోపులండి. చెప్పమ్మా నువ్వు.
పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి వేసుకుందామండి.
పసుపు అండి, టమాటా,
సాల్టు,
టమాటా శుభ్రంగా ఉడికిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటమ్మా?
కారం వేసుకుందాం.
చింతపండు వేసావా?
నిమ్మరసం వేసాను.
నిమ్మరసమా వేసేయమ్మా. ఉడికించిన బొస్తరు పిక్కలండి.
ఫ్రై చేసిన బెండకాయ ముక్కలు వేసుకుందాం.
ఒక్క పది నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేస్తే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. సాల్ట్ చూసుకొని దించేయడమే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైము ఐదు పావైంది. చలి అయితే స్టార్ట్ అయిపోయింది. చలేస్తుందమ్మా వద్దన్నా సరే మా ఆవిడైతే బలవంతంగా నాకు స్నానం చేయించేసింది. అందుకే జర్కిన్ కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే కర్రీ కూడా రెడీ అయిపోయి ఉంటుంది. కర్రీ అయితే వాసన అయితే స్మెల్ అయితే అదిరిపోయింది. బెండకాయ బొస్తరు పిక్కల కాంబినేషను. దించేయమ్మా. సాల్ట్ చూసావా?
చూసాను, కరెక్ట్గా సరిపోయింది. నేను సాల్ట్ చూడను, చేయితోనే కరెక్ట్గా వేసేస్తాను.
ఓకే సార్, ఆ విషయం నేను చెప్పాలా తిన్న తర్వాత?
స్పూన్లతో తెలియదు నాకు, చేయితోనే తెలుస్తుంది.
ఓకే. వేడి వేడి అన్నం ఈ కర్రీ కలుపుకొని అన్నం ముద్దతో నోట్లో పెట్టుకుంటుంటే ఇంకా బ్లాస్టే.
నిజంగా చెప్తున్నాను తల్లి, చాలా బాగుంది కర్రీ. ఇటువంటి చక్కని కర్రీస్ వండుకొని తినాలన్నా, లేకపోతే ఇటువంటి సీజన్కి దొరికే మంచి మంచి ఇటువంటి కర్రీస్ తినాలన్నా పెట్టి పుట్టాలి కదా డాడీ. ఎలా ఉంది చెప్పట్లేదు నువ్వు? సూపర్ ఉందా? నిజంగా డాడీ బాగుంది.
ప్లేట్ కొంచెం ముందుకు తీసుకో.
నాదా ఇలానా?
ఓకే.
కెమెరామెన్ కదా నువ్వు. గణేష్కి తినిపించాలా, రుచిని ఆస్వాదించు ఆస్వాదిస్తూ తింటాడు.
అవును,
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ చేయనా?
సూపర్ టేస్ట్ వచ్చింది.
బాగుందా?
నేను రోజు ఇలాగైనే వండుతాను. నాకు బెండకాయ కూడా ఇష్టమే, అందుకే పిక్కలు కలిపి వండుతాను ఈ సీజన్లో.
అవును. సి అలా చెప్పమ్మా, రోజు అంటే రోజు కాదు, వారానికి ఒకసారి.
ఈ సీజన్ లేకపోతే ఓన్లీ బెండకాయలే పులుసు చేసుకుంటాను,
ఈ బొస్తరు పిక్కల కాంబినేషన్తో బంగాళదుంపలు కూడా బాగానే ఉంటాయి.
బాగుంటాయి.